డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనిషి జీవితానికి సుఖంగా ఉండాలి అనంటే, జీవితానికి భద్రత కావాలి అనంటే, కుటుంబానికి రక్షణ భరోసా కావాలి అనంటే ఇన్సూరెన్స్ తప్పనిసరిగా అవసరం అని చెప్పి ఇప్పుడిప్పుడు బాగా బహుళ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకనంటే మనం గతంలో ఈ మధ్యకాలంలో కరోనా వచ్చినప్పుడు కుటుంబ యజమాని అయినటువంటి భర్త మరణించినప్పుడు భార్యా పిల్లలు చాలా ఇబ్బంది పడ్డారు, రోడ్డును పడ్డారు. అలాగే సంపాదనా పరురాలైనటువంటి భార్య మరణించినప్పుడు ఒక్కసారిగా కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి కుదేలైపోయినటువంటి సంఘటన మనం చూస్తున్నాం. అలాగే తల్లిదండ్రులు లేనటువంటి పరిస్థితిలో పిల్లలు భవిష్యత్తు, వాళ్ళ చదువులు కానీ వివాహాలు కానీ ప్రశ్నార్థంగా మారుతున్నటువంటి పరిస్థితులు మన దేశంలో కనపడుతున్నాయి. అందుకనే ప్రతి మనిషికి ఇన్సూరెన్స్ అవసరము అనేటువంటిది ఇవాళ రోజు రోజుకి ఆ ఇన్సూరెన్స్ చేయాలి, చేసుకోవాలి అనేటువంటి ఆసక్తి రోజు రోజుకి పెరుగుతోంది. అందుకనే భారత ప్రధాని narendramodi గారు INSURE INDIA అనేటువంటి నినాదాన్ని తీసుకొచ్చారు. ఆ నినాదాన్ని అనుసరించి మనకి రెండు వేల సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ప్రైవేటు కంపెనీలు కూడా ఇన్సూరెన్స్ని ఏర్పాటు చేయొచ్చు అని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారి మన దేశంలో HDFC life insurance అనేటువంటిది ఏర్పాటు చేయబడింది రెండు వేల సంవత్సరంలో. అంటే గత పాతికేళ్లుగా ఈ HDFC life insurance వారు పాలసీ హోల్డర్లకి, ఖాతాదారులకి, కస్టమర్లకి విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొన్నారు గత పాతికేళ్ల నుంచి.
ఈ క్రమంలోనే మోడీ గారు ఇటీవల ఇచ్చినటువంటి INSURE INDIA స్లోగన్ని పురస్కరించుకొని ఈ HDFC life insurance వారు సంచయ్ లెగసీ అనేటువంటి కొత్త పాలసీకి రూపకల్పన చేశారు. ఇది విశేషం. ఇది చాలా అద్భుతమైనటువంటి పాలసీ అని చెప్పి పాలసీ తీసుకునేటువంటి వాళ్ళు ఇతరులకు చెప్తున్నారు. కొత్త వాళ్ళు తీసుకోవాలని ఆసక్తిగా హెచ్డిఎఫ్సి ఇన్సూరెన్స్ కార్యాలయాలకి వెళ్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అంటే, మనం చెప్పుకోవచ్చు వాస్తవానికి ఇన్సూరెన్స్ ఎందుకు అవసరం, ఇన్సూరెన్స్ కావాలా అని మనం ప్రశ్న వేసుకుంటే, కరోనా సమయంలో చాలామంది పాతికేళ్ళు ముప్పై ఏళ్ల వయసు ఉన్నటువంటి కుర్రాళ్ళు కరోనా బారిన పడి మరణించినప్పుడు వాళ్ళకి ఇన్సూరెన్స్ పాలసీ ఎవరికైతే ఉందో వాళ్ళ కుటుంబాలు కుదేలవ్వకుండా, ఇబ్బందులు పడకుండా వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల్ని చదివించుకునేటువంటి పరిస్థితి, కాస్త నింపాదిగా నిలదొక్కునేటువంటి పరిస్థితి ఏర్పడింది అని అంటే ఆ చనిపోయినటువంటి వ్యక్తికి ఇన్సూరెన్స్ పాలసీ ఉండటం వల్లే. ఇది ఏకైక కారణం, బలమైనటువంటి కారణం ఇది. ఇన్సూరెన్స్ పాలసీ లేనటువంటి వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఆ విధంగా ఉండటం వల్ల కుటుంబ సభ్యులు ఇబ్బందులు పడకుండా ఆర్థికంగా ఇవాళ మనం ఏ పని చేయాలన్నా, ఒక విద్యాభ్యాసం చేయాలన్నా, ఒక వివాహం చేయాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా డబ్బు కావాలి. అందుకనే సరదాగా అంటారు, వాహనానికి ఇంధనం, జీవితానికి ధనం చాలా అవసరం అని చెప్పి పెద్దవాళ్ళు చెప్తుంటారు. ఇంధనం లేకపోతే వాహనం నడవదు, ధనం లేకపోతే జీవితం ముందుకు సాగదు. అందుకనే ఇంకో మాట కూడా చెప్పారు పెద్దవాళ్ళు, ధనం మూలం ఇదం జగత్ అని. డబ్బుంటే అన్నీ సమకూరుతాయి అని చెప్పి. ఈ డబ్బు లేకపోతే అన్ని సమస్యలే మనిషిని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. సమస్యలన్నీ కూడా, సమస్యలన్నింటినీ జయించాలి అని అంటే రూపాయి కావాలి. అందుకనే అంటారు, past is for experience, present is for experiments, future is for expectations అని. అంటే ఇక్కడ మనం ఎలా చెప్పుకోవాలి అని అంటే, కరోనా వచ్చి వెళ్ళినటువంటి పాస్ట్ని మనం ఎక్స్పీరియన్స్గా తీసుకోవాలి. ఆ టైంలో ఎంతోమందిని కబళించినటువంటి ఆ కరోనా మహమ్మారి వల్ల మరణించినటువంటి వాళ్ళు పాలసీ ఉన్నప్పుడు కొంత సుఖం, మనిషి లేడు అనేటువంటి లోటు ఉన్నప్పటికీ ఆర్థికంగా కుటుంబానికి ఎటువంటి లోటు లేకుండా నిలదొక్కుకోగలిగినటువంటి సందర్భం మనం చూసాం. అందుకనే ఆ పాస్ట్ ఎక్స్పీరియన్స్ని మనం గమనించి ప్రజెంట్ is for experiments అన్నారు.
ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకి చేతిలో ఉన్నటువంటి ఈ సమయంలో ఒక పాలసీ తీసుకోవటం మంచిది. అంటే ఏమంటున్నారంటే ఇప్పుడు ప్రతి మనిషి అంటే దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల మందికి కూడా పాలసీ అవసరం అనేటువంటిది ఆర్థిక శాస్త్రవేత్తలు కానీ సామాజిక విశ్లేషకులు కానీ నిర్ధారించినటువంటి సందర్భం ఇది. ప్రతి మనిషికి పాలసీ ఉండాలి, ఇన్సూరెన్స్ పాలసీ ఉండాలి తప్పనిసరి అని అన్నారు. ఒక పాలసీ కనుక లేకపోయినట్లయితే ఇబ్బందుల పాలవుతారు, కష్టాల పాలవుతారు. ఫ్యూచర్ is for expectations. భవిష్యత్తు ఏం జరుగుతుందో తెలియదు, రేపు తెల్లారితే ఏం జరుగుతుందో తెలియదు. ఇవాళ రోడ్డు మీదకి వెళితే మళ్ళీ సుఖంగా, జాగ్రత్తగా, సురక్షితంగా ఇంటికి వస్తామన్నటువంటి గ్యారంటీ లేని ఈ రోజుల్లో ఎల్ఐసి పాలసీ చాలా అవసరం, ఇన్సూరెన్స్ పాలసీ చాలా అవసరం అని చెప్పి నిర్ధారించారు. అందుకనే ఈ హెచ్డిఎఫ్సి life insurance వాళ్ళు ఈ సంచయ్ లెగసీ అనేటువంటి అద్భుతమైనటువంటి ఒక పాలసీని తీసుకొచ్చారు. ఇది నలభై ఏళ్ల నుంచి అరవై ఐదేళ్ల మధ్య వయస్కులు ఈ పాలసీ తీసుకోవచ్చు. పాలసీ తీసుకోవాలంటే నలభై ఏళ్ళు ఉండాలి, అరవై ఐదేళ్ల వరకు తీసుకోవచ్చు. తర్వాత ఐదు సంవత్సరాలు మినిమం పీరియడ్, టర్మ్ పీరియడ్, ఐదు సంవత్సరాల నుంచి పదిహేను ఏళ్ల వరకు ఈ పాలసీని మనం కట్టుకోవచ్చు. ఆ తర్వాత పాలసీ పూర్తయిన తర్వాత పాలసీ పూర్తయిన తర్వాత ప్రతి ఐదు సంవత్సరాలకి మనం చెల్లించినటువంటి సొమ్ములో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకి రిటర్న్ ఇస్తారు. ఇది మంచి వెసులుబాటు. సంవత్సరానికి ఒక లక్ష రూపాయల చొప్పున కట్టామనుకోండి, పదిహేను ఏళ్ళు టర్మ్ పెట్టుకున్నాం, పదిహేను లక్షలు మనం కడతాం. ఈ పదిహేను లక్షలకి పాలసీ అయిపోయిన తర్వాత బోనస్తో కలిపి పెద్ద మొత్తంలో, అది ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి విశేషం, హెచ్డిఎఫ్సి లైఫ్ వాళ్ళు పెద్ద మొత్తంలో బోనస్, అధికమైనటువంటి బోనస్ ఇస్తూ చక్కగా పాలసీ హోల్డర్ని కాపాడుతున్నారు, రక్షిస్తున్నారు, కుటుంబ పోషణ బాధ్యతని వాళ్లే తీసుకున్నారని చెప్పి మనం పరోక్షంగా చెప్పుకోవచ్చు. ఇంత పెద్ద మొత్తంలో డబ్బిస్తున్నప్పుడు తప్పనిసరిగా పిల్లల యొక్క ఎడ్యుకేషన్ కానీ, పిల్లల యొక్క మ్యారేజెస్ కానీ చేసుకునేటువంటి అవకాశం ఈ పాలసీ తీసుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఉందని మనం చెప్పుకోవచ్చు. అలాగే డెత్ బెనిఫిట్ కూడా, నామినీ ఎవరైతే ఉన్నారో at the time of policy, policy తీసుకునేటప్పుడు ఎవరైతే నామినీ అని చెప్పి రాశామో వాళ్ళకి ఒకవేళ రిస్క్ జరిగినప్పుడు ఆ నామినీకి ఇమ్మీడియట్గా కేవలం రోజుల కాల వ్యవధిలోనే ఆ బెనిఫిట్ని ఇచ్చేటువంటి అవకాశం కూడా హెచ్డిఎఫ్సి లైఫ్ కల్పించింది. అలాగే పాలసీ తీసుకోవడానికి ఏమైనా అర్హత కావాలా? ఉద్యోగానికి అర్హత కావాలి. ఈ హెచ్డిఎఫ్సి లైఫ్ పాలసీ తీసుకోవడానికి ఎటువంటి అర్హత అక్కర్లేదు.
ఎటువంటి అర్హత అక్కర్లేదు. కాబట్టి ఎవరైనా తీసుకోవచ్చు. అందుకనే ఈ పాలసీలో ఉన్నటువంటి విశేషమైనటువంటి సౌకర్యాల్ని దృష్టిలో ఉంచుకొని మీరు ఇమ్మీడియట్గా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు దగ్గరలో ఉన్నటువంటి హెచ్డిఎఫ్సి life insurance కార్యాలయానికి కానీ, లేకపోతే ఆ కార్యాలయంలో పనిచేస్తున్నటువంటి అడ్వైజర్సు సిబ్బందిని తక్షణమే సంప్రదించి దీని యొక్క వివరాలు తెలుసుకొని వా అనుమానాలు తీర్చుకుని వెంటనే ఇమీడియట్గా ఆలోచించకుండా పాలసీ తీసుకున్నట్లయితే మీ జీవితానికి భద్రత ఉంటుంది, కుటుంబానికి రక్షణ ఉంటుంది. ఈ హెచ్డిఎఫ్సి లైఫ్ అనేటువంటిదే మీ కుటుంబానికి, మీ పిల్లలకి, అందరికీ ఒక భరోసా ఇస్తుంది అని మాత్రం నిర్ద్వందంగా మనం చెప్పొచ్చు. అందుకనే అద్భుతంగా గత పాతికేళ్ల నుంచి సేవలు అందిస్తున్నటువంటి హెచ్డిఎఫ్సి life insurance మనందరి పాలిట ఒక కల్పతరువు అని చెప్పి ఒక్క మాటలో చెప్పుకోవచ్చు. రిస్క్ కూడా చాలా అద్భుతంగా మనకి ఇమ్మీడియట్గా ఎక్కువ కాలయాపన లేకుండా, ఎక్కువ ఆఫీస్కి తిరిగే అవకాశం లేకుండా ఆ అడ్వైజర్సు, ఆ సిబ్బంది మనకి ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ కాలంలోనే మన అమౌంట్ మనకి నామినీకి ఇచ్చేటువంటి సదుపాయం కల్పించారు. కాబట్టి హెచ్డిఎఫ్సి life insurance అనేటువంటిది మన యొక్క భారతీయులకు ఇచ్చినటువంటి గొప్ప వరంగా చెప్పుకోవచ్చు. భారత ప్రధాని narendramodi గారు అన్నట్టుగా INSURE INDIA అని చెప్పి ఆయన ఇచ్చినటువంటి నినాదాన్ని అనుసరించి వీళ్ళు తయారు చేసినటువంటి ఈ సంచయ్ లెగసీ అనేటువంటి పాలసీలో మీరందరూ చేరతారని, రేపే ప్రతి ఒక్కళ్ళు ఆ కార్యాలయానికి వెళ్ళి ఆ సిబ్బందిని కలిసి పాలసీలో తీసుకొని మీ యొక్క భవిష్యత్తుని, భవిష్యత్తు భద్రత కోసం పాలసీ తీసుకోవాలి. ఇది చివరిగా నేను చెప్తున్నటువంటి మాట. మీ యొక్క జీవిత భవిష్యత్తుని భద్రపరచుకోవటానికి హెచ్డిఎఫ్సి లైఫ్ తీసుకోండి. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, మనం ఒక టూ వీలరు ఒక చోట షాపింగ్ కాంప్లెక్స్ ముందు పార్కింగ్ చేసేటప్పుడు ten rupees twenty rupees token తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే లక్ష రూపాయలు వెహికల్కి ఇరవై రూపాయలు మీరు దా ఆ వెహికల్ భద్రత కోసం ఇరవై రూపాయలు మీరు కేటాయిస్తున్నప్పుడు జీవితం కోట్లాది రూపాయల కంటే విలువైనటువంటి జీవితం భద్రపరచుకోవటానికి ఒక చిన్న పాలసీ తీసుకుంటే వచ్చినటువంటి నష్టం ఏమిటి అని కనుక మీరు ఆలోచించినట్లయితే తప్పనిసరిగా మీరు పాలసీ తీసుకుంటారు. అన్ని పాలసీల కంటే హెచ్డిఎఫ్సి life insurance పాలసీ అద్భుతంగా ఉంది. మీరు రేపే ఈ పాలసీ తీసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ మాటలు విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.